మన ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో అందరికి వందనాలు. మరి ఈరోజు దుత్తలూరులో ఉన్న మన సహోదరి సహోదరులు మరి పని చేసుకుంటూ వాళ్ళు బ్రతుకుతూ ఉన్నారు. మన ఎబినేజర్ వాళ్ళ చిన్నమ్మ, పెద్ద చిన్నమ్మ, వాళ్ళ దగ్గరికి వెళ్ళటానికి ప్రభు కృప చూపినాడు. కొద్ది నిమిషాల్లో వాళ్ళని మేము కలుస్తాం. మీకు ఎదురుగా కనిపిస్తున్న కొండలు అవన్నీ కూడా ఈ ఉదయగిరి కొండలు. ఇవన్నీ ఉదయగిరి. ఈ ప్రాంతం అంతా కూడా చాలా ఎండ ప్రాంతం, ఎండగా ఉంది, ఎక్కువ ఎండ ఉంది, హీట్ ఉంది. మెట్ట ప్రాంతం అంటారు వీటిని. వర్షాధారపు పంటలు మాత్రమే ఇక్కడ పండుతాయి. అయినప్పటికీ కూడా దేవుడు మరి ఈ ప్రాంతంలో రావడానికి ప్రభు సహాయం చేశాడు. వాళ్ళ కొరకు మేము ప్రార్థన చేస్తాము. మీరు కూడా ప్రార్థించాలని తెలియపరుస్తున్నాను. చూస్తారు మీరు వాళ్ళు ఏం పని చేస్తారో. బొగ్గు కాల్చుకుని బతుకుతుంటారు. చాలా పేదరికం, చాలా కష్టాలు, చాలా ఇబ్బందులు గుండా బతుకుతున్నారు. దేవుడు ఆ పరిస్థితుల నుంచి వాళ్ళని విడిపించాలని ప్రార్థించాలి.
కనబడుతున్నారు సార్.
ఇటు నుంచి ఇటు వెళ్ళాలా?
చక్కగా పోయి బాటని పోయి ఇటు పోకుండా చక్కగా పోయి ఈ బాటని బండి ఒక లారీ ఒకటి తడతా ఉంటాడు మనిషి. ఆ నుంచి లోపల
మనం ఏమన్నా మావోయిస్టులా, నక్సలైట్లా?
పెద్ద కూతురు, మనవరాళ్ళు శాంతి. కాళ్ళు ఇంకా చేస్తున్నారు. అమ్మగారు.
అందరూ
కోడలు వాళ్ళ పిల్లోళ్ళు. రాండి ఏంటి కొడుకులు ఆడుకుంటారు.
ఇంతమంది ఉన్నారు ఇప్పుడు. దాంట్లో ఎన్ని వస్తాయి? అందరూ కలిసి పనికి పోతే రోజు తీరిపోతుందా? అయినా నువ్వెందుకు వచ్చావు? ఆదివారం.
నా కోసం నా కోసం ఇద్దరు ముగ్గురు లేకపోతే ఆటో వచ్చింది.
అవును,
వాళ్ళకేం బ్యాంకులు లేదా వాళ్ళు ఏమంటే వెళ్ళిపోతారు. కానీ ప్రాబ్లం ఏంటంటే
ఇంకోటి
ఫోన్ చేసిన.
ఆయన చేశాడు ఈరోజు కాదు, గురువారం అంటే వాళ్ళకి బుధవారం లాగా వచ్చింది. వాళ్ళకి గురువారం చెప్పకూడదు, నాకు అర్థమైంది. బేస్తవారం అని చెప్తేనే అర్థం అవుద్ది. చాలా మందికి బేస్తవారం అని చెప్పాల. చూడు
అది
పడుకొని
నీకేమవుతుంది బాబాయ్ కదా, వచ్చి అట్ట కట్టుకున్నాడు మీ బాబాయ్.
దీంట్లో ఏముంటాయి?
కుందేలు
వస్తాయా? ప్రభువా తండ్రి, బిడ్డలు ఇక్కడ వచ్చి నాయన ఇదిగో మీ పనులు చేసుకుని జీవిస్తా ఉన్నారు. వీళ్ళెన్నో కష్టాలు ఇబ్బందులు పడుతున్నారు. ఆనాడు ఐగుప్తులో ఉన్నటువంటి ఇశ్రాయేలు ప్రజలు బానిసలుగా ఉన్నారు. ఆ బానిసత్వం నుంచి విడిపించడానికి మీరు మోషేని పంపించారు. అందుని బట్టి స్తోత్రాలు. ఈ ప్రాంతంలో ఉన్న ఈ బిడ్డల కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి ప్రభువా. మీ చిత్తమైతే వీళ్ళందరూ వీళ్ళకు ఉన్నటువంటి రుణములో నుంచి విడిపించబడాలి యేసు ప్రభువా. మీరు కార్యాలు చేయండి స్వామి. ప్రతి విధమైన ఆటంకాలు తొలగించండి, మీ క్షేమాన్ని ఇచ్చి నడిపించి ఆశీర్వదించండి. ఇదిగో నాయన, ఈ డ్రింక్స్ మా బిడ్డలు ఇచ్చారు, వాళ్ళని దీవించి సహాయం చేయమని యేసు నామములో ప్రార్థించి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. ఎంతమంది రక్క
ఇద్దరు కొడుకులు.
శనివారం రాత్రి అప్పుడు ప్రార్థన చేస్తారు. శనివారం రాత్రి పూట అంతా ఇప్పుడు ఎండ ఉదయం ఉంటుందా? 10 గంటల కదా ఎండ కాకలేస్తుందా?
మా అమ్మ సాయంత్రం
కాదు సార్, మేము ఆదివారం పోతాం సార్ మేము.
నాది ఉంటుందా?
నాది ఆ పొరలు.
నిన్ను అడుగుతుంది సార్, టీ ప్రార్థన పెట్టండి సార్, టీ ప్రార్థన పెట్టండి. నాకు అర్థం కాల, నాకు అర్థం కాల.
నేనే ఐడియా.
రూపాయి ఉండి ఎంతంటే సార్ ఉపవాస ప్రార్థన సార్ అన్నది. క్రీస్తు పరిశుద్ధ నామములో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈ ఇటుక బట్టీలు ఇవి అంటే ఈ కట్లు కాల్చి, కట్లను కాల్చి బొగ్గు చేస్తారు అన్నమాట. బొగ్గు ఈ లోపల కట్లు వేశారు, బొగ్గు అయిపోద్ది. వాటిని తీసి ఆ లోడ్లు కట్టి, అదిగో లారీ, ఆ లారీ లోడ్లు కట్టి ఎక్కడికి తీసుకెళ్తారు? ఇట్లా కడప, బెంగళూరు, బయట వెళ్ళిపోద్ది.
కాళహస్తి కూడా సార్.
కాళహస్తి ఏం చేస్తారు ఆ కట్లు?
అయ్యి బొగ్గు.
పాపం ఇట్లా కష్టం పని ఇది, కష్టం అయినా కూడా వీటిని చేస్తున్నారు. వీళ్ళంతా ప్రార్థించండి వీళ్ళ కోసం. వీళ్ళందరూ ప్రభువుని నమ్ముకున్నారు, అందరూ దేవుని సన్నిధికి వచ్చి అందరూ ప్రార్థన చేశారు. ప్రతి ఒక్కరూ అందరూ మా చిరంజీవి డానియలు పేరు పెట్టే ఈరోజు రా, ఈరోజు పేరు పెట్టాను, కొత్త పేరు. ఇంతకుముందు చిరంజీవి, ఇప్పుడు చిరంజీవి డానియలు. నాకు డానియల్ అంటే ఇష్టం కదా, మీకు తెలుసు కదా, అందుకని డానియల్ అని పేరు పెట్టాను. ఇంకా నరసింహ, వెంకటరమణయ్య, ఇంకా మన సహోదరి సహోదరులు అందరూ ఈ పనుల్లో నుంచి దేవుడు వీళ్ళని త్వరగా ఈ రుణాలనేది విడిపించబడాలా. చూస్తారు కదా, ఇదంతా కొండలు, ఇటు పక్క దుత్తలూరు పక్కనే, ఇటు పక్క పోతే ఎదురుకు పోతే
ఉదయగిరి.
ఉదయగిరి, చూడు కొండలు, అంతా మెట్ట ప్రాంతం ఇది. కలిగిరి ఇటు పక్క, వింజమూరు కలిగిరి ఇటు పక్క. కాబట్టి ప్రార్థించండి, దేవుడు వీళ్ళని ఈ పరిస్థితిలో విడిపించాలా, దేవుడు వీళ్ళ రుణాలు తీర్చివేసి వీళ్ళందరూ దేవునిలో సంతోషించే భాగ్యాన్ని అనుగ్రహించినట్లుగా ప్రార్థన చేస్తారని మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాం. ప్రార్థిస్తాం మరొకసారి. పరిశుద్ధుడైన మా తండ్రి, బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి. మీరే బిడ్డలకు కావాల్సిన అవసరాలు అక్కర్లు తీర్చమని, సహాయం చేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి.